హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే కేక్ తయారు చేసుకుందామండి. ఈ కేకు చాలా సాఫ్ట్గా ఉంటుంది, అలాగే చాలా ఫ్లఫీగా కూడా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది. స్కూల్స్కి కూడా హాలిడేస్ ఇచ్చారు కదండి, పిల్లలందరూ ఇళ్లల్లోనే ఉంటారు. పిల్లలు కేక్ అడిగినప్పుడు బేకరీకి వెళ్ళే పని లేకుండా ఇలా ఇంట్లోనే మన చేతులతో మనం స్వయంగా తయారు చేసి పెట్టామనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అలాగే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. ఎంతో సాఫ్ట్గా అలాగే ఎంతో స్పంజీగా ఉండే కేక్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ కేక్ తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. మీరు ఏదైనా ఒక కప్పు కానీ అలాగే గ్లాస్ కానీ కొలతగా పెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో బొంబాయి రవ్వ తీసుకున్నామో అన్నిటినీ అదే కప్పుతో కొలుచుకోవాలండి. మనం కొలుచుకొని పెట్టుకున్న కప్పు బొంబాయి రవ్వని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఈ బొంబాయి రవ్వని అందులో వేసుకోవాలండి. మీరు తీసుకునే బౌల్ అనేది కొంచెం పెద్దదిగా తీసుకుంటే మనం మనం ఈ కేక్ బ్యాటర్ తయారు చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇప్పుడు ఏ కప్పుతో బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు పంచదార వేసుకోవాలి. ఈ పంచదారను కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలా చేసుకోవాలండి. ఇందులో మనం తర్వాత వెనీలా ఎసెన్స్ వేస్తామండి. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ లేకపోతే ఈ పంచదారను పొడి చేసుకునేటప్పుడు ఒక రెండు యాలకులను వేసుకోండి. అలాగే మీరు పంచదార ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకో పావు కప్పు పంచదార వేసుకోండి. నార్మల్గా తినేవాళ్ళకి అరకప్పు పంచదార సరిపోతుందండి. లేదంటే మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే ముప్పావు కప్పు పంచదార వేసుకోండి. ఇలా పొడి చేసుకున్న ఈ షుగర్ పౌడర్ని కూడా అదే బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు అరకప్పు వరకు పెరుగు తీసుకోవాలండి. అలాగే ఒక పావు కప్పు వరకు ఆయిల్ తీసుకోవాలి. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నానండి. మీరు ఏ ఆయిల్ అయినా తీసుకోవచ్చు, కానీ స్మెల్ వచ్చే ఆయిల్ తీసుకోకూడదు. అంటే పల్లి నూనె అలాంటివి వాడకూడదు, ఎందుకంటే కేక్ అనేది అదే స్మెల్ వస్తుంది. తర్వాత ముప్పావు కప్పు పాలు, కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ తీసుకుంటున్నాను. మీరు వెనీలా ఎసెన్స్ లేకపోతే ఇన్నాడు చెప్పా కదండి, ఒక రెండు యాలకులను పంచదారతో పాటు వేసి గ్రైండ్ చేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ఎక్కడ ఉండలనేవి లేకుండా ఈ విధంగా గెరిటతో చక్కగా మొత్తం కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండ మనం మైదా పిండి వేసాం కదండి, అలాగే పంచదార పొడి కూడా వేసాము. ఎక్కడ ఉండలేం లేకుండా చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోండి. పావు గంట తర్వాత మూత తీసి చూపిస్తున్నా చూడండి, బొంబాయి రవ్వ అనేది కొంచెం నానిపోయి మనం కలుపుకున్న ఈ కేక్ బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా అయింది.
ఇప్పుడు పైన ఒక జల్లెడ పెట్టుకోండి. ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకోవాలండి. మీ దగ్గర వంట సోడా, బేకింగ్ పౌడర్ లేకపోతే ఒక ఈనో ప్యాకెట్ వేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్, ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని వీటిని జల్లించుకోవాలి. ఈ కేక్ బ్యాటర్ కొంచెం తిక్కుగా ఉంది కదండి, ఒక మూడు టేబుల్ స్పూన్లు కాచి చల్లార్చిన పాలు తీసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. చూడండి, కేక్ బ్యాటర్ అనేది మనకి ఈ విధంగా మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా ఈ విధంగా ఉండాలండి. మీకు మరీ లూజ్గా అనిపిస్తే మరొక one or two tablespoon maida వేసుకోండి. అలాగే పిల్లలు మరింత ఇష్టంగా తినటం కోసం ఇందులో కొంచెం ట్యూటీ ఫ్రూటీ వేశాను. మీ దగ్గర ట్యూటీ ఫ్రూటీ లేకపోతే డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఉన్నాయి కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న పాత్ర పెట్టుకొని అందులో స్టాండ్ ఒకటి పెట్టుకొని
హై ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలండి. ఈ ఇడ్లీ పాత్ర హీట్ అయ్యేలోపు ఇలా ఒక చిన్న గిన్నె తీసుకున్నాను. మీ దగ్గర కేక్ టిన్స్ ఉన్నా వాటినైనా కూడా తీసుకోండి. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని గిన్నెకి అడుగున అలాగే అంచుల వైపుట అంతా నూనె కలిసే విధంగా బాగా ఈ విధంగా అప్లై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల కేక్ అనేది గిన్నెకి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ నూనె అప్లై చేసిన తర్వాత కొద్దిగా మైదా పిండి తీసుకొని ఈ మైదా పిండి కూడా గిన్నెకి అడుగున అంచుల వైపుట ఈ విధంగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న పిండి మొత్తాన్ని కూడా తీసేసేయాలి. ఇప్పుడు మనకి ఈ గిన్నె రెడీ అయింది కదండి. ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఇలా పైకి కిందకి కలిపినట్లయితే పిండి అనేది మొత్తం కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. లేదంటే మధ్యలో ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అవుతాయండి. ఇప్పుడు మనం ప్రీహీట్ చేసుకున్న ఇడ్లీ పాత్ర మూత తీసుకొని ఈ గిన్నెలో ఈ గిన్నెను ఆ పాత్రలో పెట్టుకోవాలి. గిన్నె అనేది చూడండి కొంచెం వెడల్పుగా ఉండే గిన్నె పెట్టుకుంటే కేక్ అనేది చక్కగా రెడీ అవుతుంది. పైన కొంచెం ట్యూటీ ఫ్రూటీ వేసానండి, ఆ క్లిప్ మిస్ అయింది. ఒక ముప్పై నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉంచినట్లయితే మనకి కేక్ అనేది రెడీ అవుతుంది. బాగా లోపల ఉడికిందో లేదో చెక్ చేసుకోవడం కోసం ఈ విధంగా ఒక టూత్ పిక్ తీసుకొని ఇలా మధ్యలో పొడిచినట్లయితే ఆ టూత్ పిక్ ఏం అంటుకోకుండా వస్తే కేక్ అనేది మనకి పర్ఫెక్ట్గా బేక్ అయినట్టండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇడ్లీ పాత్రలో నుంచి గిన్నెను వెంటనే తీసేసేయాలి, లేదంటే కేక్ అనేది ఇంకొంచెం అడుగున నల్లగా అవుతుందండి. ఇలా ఈ కేక్ బౌల్ని బయటకు తీసిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా నైఫ్ పెట్టి చుట్టూ అంచుల వెంట కదిలించండి. పైన ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని గిన్నెను టర్న్ చేసినట్లయితే కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది.
ముప్పై నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉంచితే మనకి కరెక్ట్గా బేక్ అవుతుందండి. చూడండి, కేక్ అనేది చాలా చక్కగా వచ్చింది. ఇక్కడ నేను పైన కొంచెం ట్యూటీ ఫ్రూటీ యాడ్ చేశానండి, అది వీడియో క్లిప్ మిస్ అయింది. మీరు ఈ ట్యూటీ ఫ్రూటీ లేకపోతే డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత స్పంజీగా ఉందో. నార్మల్గా కేక్ తయారు చేయాలంటే మైదా పిండి వాడుతూ ఉంటామండి, కానీ ఒకసారి ఇలా బొంబాయి రవ్వతో ట్రై చేసి చూడండి. కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేసినట్టయితే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.